హలో అందరికీ, welcome to Sanjanaswamy vlogs. చాలా రోజుల తర్వాత కదా. ఏం లేదండి, మీకు ఏదైనా యూస్ఫుల్ అవుతుంది, నాకు సంబంధించిన ఈ విషయం నలుగురికి ఎవరికైనా హెల్ప్ అవుతుండొచ్చు అనే ఆలోచనతో ఉన్న వీడియోస్ మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను, చేయాలి అనుకుంటున్నాను కూడా. అండ్ అలాగే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే స్కాలర్షిప్ గురించి అనమాట. నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ ఇన్సిడెంట్ని ఫేస్ చేసినందుకు, అండ్ ఫైనల్ రిజల్ట్కి హ్యాపీగా ఉంది. అసలు ఏమైందంటే నేను సర్టిఫికేట్స్ తెచ్చుకుందామని కాలేజ్కి వెళ్ళాను అనమాట. ఎంఎస్సి కంప్లీట్ అయింది కదా, సో సర్టిఫికేట్ తెచ్చుకుందామని కాలేజ్కి వెళ్తే అక్కడ కాలేజ్కి పడాల్సిన స్కాలర్షిప్ అనేది పడలేదు. 10,000 పడేది ఉంటే 5,000 పడింది, ఇంకా 4,000 చేంజ్ అట్లా పడలేదు. అయితే వాళ్ళు ఏమన్నారంటే ఈ ఫీ మొత్తం పే చేస్తేనే మేము మీకు సర్టిఫికేట్స్ అనేది ఇస్తామన్నారు. సరే, ఇప్పుడు నేను బీఈడీ చేయాలనుకుంటున్నాను, ఇంకా సర్టిఫికేట్స్ టీసీ అవసరం కదా అనేసి అయితే మనీ పే చేసేసాను. పే చేసినా అలాగే స్కాలర్షిప్ ఎందుకు పడలేదు అని వాళ్ళని అడిగితే మాకు తెలియదమ్మా, ఒకసారి కలెక్టరేట్కి వెళ్ళి కనుక్కోండి తెలుస్తుంది, వాళ్ళు ఓకే చేస్తే పడుతుంది అని అన్నారు. సో అలాగే చేద్దాం అనేసి నల్గొండకైతే వెళ్ళేసిన. కలెక్టరేట్కి వెళ్ళే ముందు ఒకసారి ఏమైందంటే పీజీ చేసేటప్పుడే స్కాలర్షిప్ పడ్డట్టు చూపిస్తుంది, కానీ అందులో అమౌంట్ లేదు అకౌంట్లో. అంటే ఏంటంటే టీ వ్యాలెట్ అనేది చేసిరనమాట. మీరు కూడా ఎవరైనా ఇప్పుడు కొత్తగా సిస్టమ్ పెట్టింది కదా, 4 ఇయర్స్ బ్యాక్ నుండే, మాతోనే ఫస్ట్ అనమాట టీ వ్యాలెట్ అనే సిస్టమ్ పెట్టింది. ఈ టీ వ్యాలెట్ సిస్టమ్ ఏంటంటే స్టూడెంట్ తంబు లేనిది అమౌంట్ అనేది బయటికి రాదు. సో అలా పెట్టేసింది అనమాట. ఈ టీ వ్యాలెట్ అనేది ఎక్కడ ఎవరిని అడిగినా టీ వ్యాలెట్లో డబ్బులు విత్డ్రా చేయాలంటే ఎవ్వరు ఏ మీ సేవలలో తీయట్లేదు, మీ సేవలో తీస్తారనమాట టీ వ్యాలెట్ నుండి డబ్బులు, ఎక్కడ తీయట్లేదు. అయితే మా క్లాస్ ఫ్రెండే ఒక అమ్మాయి నల్గొండలో సంథింగ్ ప్లేస్లో తీసుకుంది. అయితే సరేలే నేను కూడా అక్కడికే వెళ్ళి తీసుకుందామని వెళ్ళిన. ఇంతకుముందు కాలేజ్ చేసేటప్పుడు వెళ్ళినప్పుడు పడ్డట్టు చూపిస్తుంది, కానీ ఇందులో అమౌంట్ అయితే లేదమ్మా, అకౌంట్లో 0 అని చూపిస్తుంది, మళ్ళీ స్టేట్మెంట్లో ఏమో మనీ పడ్డట్టు చూపిస్తుంది అని చెప్పిండ్రు. మరి ఎందుకు ఇట్లా చూపిస్తుంది అంటే ఒకసారి వాళ్ళు కూడా చెప్పారనమాట, అప్పుడే కలెక్టరేట్కి వెళ్ళమ్మా అని. ఇంకా నేను చదువుకునేటప్పుడే వెళ్దామంటే సెకండ్ ఇయర్లోనే మ్యారేజ్ అయింది, తర్వాతనే బేబీస్ పుట్టడం, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కావడము, తర్వాత ఇంకా కిడ్స్ని చూసుకోవడమే, చిన్నపిల్లలు కదా, ఇంకా అలానే గడిచిపోయింది. ఇక పిల్లల్ని చూసుకోవడమే సరిపోయింది. ఇప్పుడు బీఈడీ చేద్దామంటే సర్టిఫికేట్స్ అవసరం ఉన్నాయి. సర్టిఫికేట్స్ కోసమని ఇప్పుడు వెళ్ళినా ఎందుకైనా మంచిది ఒకసారి స్టేట్మెంట్ తీసుకొని కలెక్టరేట్కి వెళ్దామని మళ్ళీ సేమ్ మీ సేవాకి వెళ్ళాను. మీ సేవాకి వెళ్తే వాళ్ళు ఏమన్నారు, 6,000 అయితే ఉందమ్మా అన్నారు.
అంటే అన్నీ పడలేదంట, 6,000 అయితే అమౌంట్ ఉంది, మిగతావి స్టేట్మెంట్ తీసుకొని మీరు కలెక్టరేట్కి వెళ్తే అక్కడ వాళ్ళు ప్రాసెస్ కంప్లీట్ చేశారనుకోండి, మీకు అమౌంట్ అనేది అకౌంట్లో పడుతుందని చెప్పారు. సరేలే ఇంకా అని ఆ 6,000 ఇచ్చేసేయండి అని చెప్పారు. అయితే స్కాలర్షిప్ 6,000 చేంజ్ ఉందన్నమాట. 4 ఇయర్స్ బ్యాక్ నేను చూసుకున్నా కదా, అయితే అప్పుడు నాకు ఎంత అమౌంట్ పడిందో తెలీదు. ఇంకా అప్పటి నుంచి నేను ఇప్పటివరకు స్టేట్మెంట్ అనేది చూసుకోలేదు. సరేలేండి ఎంత వస్తే అంత ఇచ్చేసేయండి అంటే 6,000 అయితే వస్తుందమ్మా అన్నారు. అయితే ఫస్ట్ ఇయర్ 1,300 పడింది, సెకండ్ ఇయర్ 5,800 అట్లా పడింది అనమాట. అయితే వాళ్ళు అన్నారు కదా, ఈ పై అమౌంట్ అంతా చెప్పలేదు నాకు, ఓన్లీ 6,000 అయితే వెళ్తుందమ్మా ఇందులోకి వెళ్ళి అమౌంట్ అని చెప్పిండ్రు. సరేలే ఇంకా 6,000 అయితే ఇచ్చేసేయండి, ఇంకా నాకు కాలేజ్లో నేను 4,000 కట్టేది ఉంది, సరే ఇంకా కాలేజ్లో కట్టేద్దాంలే అనేసి అయితే నేను అవి ఇయ్యమన్నాను. సరే అని ఇచ్చేసినారు. అయితే అమౌంట్ అంట 1,000 రూపీస్ తీస్తే 50 రూపీస్ కట్ అవుతుందంట టీ వ్యాలెట్లో. మీకు ఇట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిండ్రా? ఒకసారి ఫేస్ చేస్తే కమెంట్ చేయండి. 1,000 రూపీస్ మనము దాని నుండి టీ వ్యాలెట్ నుండి విత్డ్రా చేస్తే 50 రూపీస్ కట్ అవుతుందంట. అప్పుడు మా ఫ్రెండ్ చెప్పింది నాకు టోటల్ స్కాలర్షిప్ మొత్తం ఇచ్చిర్రు, ఒక 100 రూపీస్ తీసుకున్నారే అని చెప్పినారు. అయితే నేను అడిగినాను మా ఫ్రెండ్కి 100 తీసుకున్నారంట అంటే అదొకప్పుడు అమ్మా ఇప్పుడు అన్ని రేట్లు పెరిగినాయి అంటే సరే ఇంకా రేట్లు పెరిగినాయి అంటున్నారుగా, సరే 200 తీసుకోండి కానీ 1000కి 50 అంటే మాకేమొస్తుందన్న అనేసి అంటే ఇంకా 200కి ఓకే అనుకొని ఇచ్చేస్తా అన్నారు. అయితే నాకు 6,000 ఇచ్చేసినారు. అయితే నేను అప్లికేషన్ స్టేటస్ చూసుకునే వెబ్సైట్ నేము మర్చిపోయినా, ఈ పాస్లో చూస్తారు. అయితే నేను టీ వ్యాలెట్ అనే వెబ్సైట్లోనే చూస్తున్నా కానీ ఈ పాస్ వెబ్సైట్ చూడలే. అయితే ఒకసారి అతన్ని అడిగిన మనం చెక్ చేసుకుందామని, ఒకసారి వెబ్సైట్ నేమ్ చెప్పారా అంటే చెప్పిరు తను ఈ పాస్ అని. ఇంకా అప్పుడు గుర్తొచ్చింది నాకు ప్రాసెస్ అంతా గుర్తొచ్చింది అనమాట, అప్పుడు చెక్ చేసిన ప్రాసెస్ అంతా. ఇంకా ప్రాసెస్ ఇంకా application ID, date of birth, SSC hall ticket number ఇవన్నీ కొడితే నా స్టేటస్ వచ్చేసింది, స్కాలర్షిప్ స్టేటస్. అందులో ఏమనుందంటే 1,300 ప్లస్ 5,800 చేంజ్ ఉంది కదా, మొత్తం ఎంత అవుతుంది 6,750 అవుతుంది. 6,750కి అతను నాకు 6,000 ఇచ్చింది, దాంట్లో 200 కట్ చేసుకున్నాడు, 5,800 ఇచ్చిండు. అయితే నేను స్టేటస్ చూసిన తర్వాత ఏంటి డబ్బులు ఇంకా 750 మనకు రావాలి కదా, ఒకసారి అయితే వెళ్ళి అడుగుదామని మా హస్బెండ్ కూడా వచ్చిండనమాట. ఒకసారి అయితే వెళ్ళి అడుగుదాము అసలు ఏమంటారో, డబ్బులు అయితే బయటికి రావాలి, మరి ఆయన మిగిల్చకుండా అల్లనే ఉంచిండా, మనకేమో 6,000 వెళ్తాయని చెప్పిండు, మనీ ఏమో ఇంతున్నాయని అనుకున్నా. ఇంకా డౌట్ వచ్చింది నాకు, ఎక్కడో కొడుతుంది. నేను వెళ్ళేసిన అనమాట. మళ్ళీ రిటర్న్ మేము సగం దూరం వచ్చేసినాం. 700 అయితే మామూలుగా వస్తలేవు కదండి, ఎంతో కష్టం చేస్తేనే రావాలి, ఎందుకు వదిలేసుకోవాలనేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళినాము నెట్ సెంటర్ దగ్గరికి. మీ సేవ దగ్గరికి వెళ్తే అతను అన్నారు కదా, పోగానే అసలు వాళ్ళు డిస్కస్ చేసుకున్నారు అనుకుంటా ఈ టాపిక్ గురించి. నేను మళ్ళీ మీ సేవలోకి ఎంటర్ అవ్వంగానే అందులో వర్క్ చేసే వాళ్ళు, అంటే వాళ్ళ ఫ్యామిలీనే వర్క్ చేస్తారు ఆ సెంటర్లో మొత్తము. ఇంకా అందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారనమాట. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు. మళ్ళీ ఇంకా బయట ఉన్నాయన లోపలికి వచ్చేసినాడు ఒక అతనైతే. ఇంకా సరేలే, నాకు ఎందుకో ఎక్కడనో కొడుతుంది, ఇతనే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకుండేమో అనేసి అయితే అడిగిన అనమాట. అన్న నాకు 6000 ఇచ్చిర్రు కదా, ఇంకా 750 మిగిలిపోయింది కదా అందులోనే, అవి కూడా విత్డ్రా చేసేయండి అన్న అంటే, అట్లా ఇవ్వరమ్మా, ఓన్లీ 1000 ఉంటేనే ఇస్తారు అని చెప్పినారనమాట. అట్లా ఎట్లా ఇస్తారన్నా మా మనీ అని అన్నా, అట్లా లేదమ్మా 1000 ఉంటేనే ఇస్తారని చెప్పిండ్రు. సరేలే అనుకుని నేను బ్యాక్ స్టెప్ వేసిన. కాకపోతే మళ్ళీ ఎందుకో నాకు ఎక్కడనో కొట్టింది, నెగిటివ్ అనిపించింది. మళ్ళీ అడిగిన, లేదన్నా అలా ఏం లేదు, మాకు అంతకుముందు చెప్పిర్రు టీ వ్యాలెట్ చేసిన వాళ్ళు 1 రూపీ కూడా మీకే సొంతం అవుతుంది, 1 రూపీ కూడా మీరు విత్డ్రా చేసుకోవచ్చు యాప్ ద్వారా అన్నారు. కానీ నాకు యాప్ ప్రాసెస్ అంత తెలియదు కాబట్టి ఇక్కడ చేసుకుంటున్నా అన్న అని నేను చెప్పిన. అయితే సరేలే అనేసి వాళ్ళు ఇంకా అతను ఏం చేసిండంటే కవర్ చేస్తున్నాడు అనమాట. ఇంకా కవర్ చేస్తున్నాడు అతను, అంటే అమౌంట్ ఆయనే తీసుకున్నాడు అనమాట. కవర్ చేసి ఏంటంటే, లేదమ్మా ఇప్పుడు అట్లా వెళ్తలేదు, ప్రాసెస్ మొత్తం చేంజ్ అయింది, అట్లా 2 ఇయర్స్ బ్యాక్ వెళ్తుంది ఇప్పుడు, అంటే 4 ఇయర్స్ అవుతుంది నా పీజీ కంప్లీట్ అయ్యి, ఇంకా కిడ్స్ వల్ల నేను తీసుకోలేకపోయినాను. అయితే ఆ ప్రాసెస్ ఇప్పుడు లేదమ్మా, అట్లా ఇప్పుడు తీసుకోరాదు, 1000 ఉంటేనే తీసుకోవస్తుంది అన్నాడు. లేదన్నా అతను చెప్పినారు ప్రాసెస్ అయితే చేంజ్ కాదు కదా, డబ్బులు అంటే పెరుగుతుండొచ్చు కానీ ఒకసారి ట్రై చేయండి అన్న అన్న. ఇంకా అతను ఒక స్మైల్ ఇచ్చిండు, స్మైల్ ఇచ్చి సైలెంట్గా ఉన్నాడు. అయితే ఒకసారి ట్రై చేయండి అన్న, నేను వెయిట్ చేస్తాను అని అన్నాడు అన్న నేను. అంటే సరే అమ్మా అని వెయిట్ చేసిండు. మళ్ళీ మీరు అప్పుడే తీసుకోవచ్చు కదమ్మా అని అంటున్నారు. మళ్ళీ అప్పుడేమో 6000 వస్తాయని చెప్పిండ్రు, ఇప్పుడేమో అప్పుడే తీసుకుంటే అయిపోవు కదా అని మాట్లాడుతున్నారు. మీరు చెప్పలేదు కదన్నా అన్న. ఇంకా సైలెంట్గా నా డబ్బులు నాకు ఇచ్చేసిండు. ఇందులో కూడా 50 రూపీస్ అనేది కమ్మి, 750 కదా, 750 రూపీస్కి నాకు 700 రిటర్న్ ఇచ్చిండు, 50 రూపీస్ తను తీసేసుకున్నాడు. ఇంకా సరేలే అనుకొని 50 రూపీస్ కాడ మనం ఎందుకు ఇబ్బంది పెట్టడం, ఇంకా గొడవ పడలేముగా, వాదించలేముగా అనేసి అయితే ఇంకా తీసుకొని మా హస్బెండ్ నేనైతే బిర్యానీ తినేసి బయటకు వచ్చేసినాము, ఇంకా ఇంటికి వచ్చేసినాము. ఇలా జరుగుతుందన్నమాట టీ వ్యాలెట్. ఇట్లా నేను అనుకున్న ఒక 2-3 సెకండ్స్, అసలు ఒక 2-3 నిమిషాలు నాకు అర్థం కాలేదు, ఇట్లా ఎంతమంది మనీ వాళ్ళు అట్లా తీసుకుంటారో. తీసినందుకు 1000కి 50 రూపీస్ అంట చూడండి. 6000 పడితే 300, 50 రూపీసే తీసుకోవాలి అసలు వాళ్ళు.
300 అట్లా డిమాండ్ చేస్తున్నారు. 1000, 2 ఇయర్స్ స్కాలర్షిప్ 14,000 అయితే వాళ్ళు చూడండి 700 వాళ్ళకే పోతుంది. ఇంకా మనకేం వస్తుంది చెప్పండి? ఇట్లా డిమాండ్ చేస్తున్నారు. మీరు గట్టిగా అడగండి. గట్టిగా అడిగేసరికల్లా వాళ్ళు తేమ్మ చూస్తా అన్నారు. అదే నేను బ్యాక్ స్టెప్ వేసినప్పుడే వెనక్కి వెళ్ళిపోతే ఆ 700 నేను కోల్పోయేదాన్ని కదా. సో మీరు కూడా ఇలా అస్సలు చేయకండి. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే వెంటనే అడిగేయండి, అంతేకాని ఇలా ఎంతమందిని మోసం చేస్తున్నారు సొసైటీ. వారు చేసినందుకు, వర్క్ చేసినందుకు డబ్బులు తీసుకున్నారు చూడండి. మళ్ళీ ఇట్లా తెలియని వాళ్ళు ఉంటే తెలియజెప్పాలి కానీ ఇట్లా మోసం చేయడం కరెక్ట్ కాదు కదన్నా. ఎప్పుడో అప్పుడు ఈ వీడియో మీకు పోతుందని అనుకుంటున్నాను, కానీ మీరు అలా చేయకూడదు. కస్టమర్స్కి ఇంకా అర్థమయ్యేలా చెప్తుంటే అయ్యో ఆ షాప్లో బాగా చెప్తారు అని ఇంకొకరిని తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది కదా. సో ప్లీజ్ అన్న, ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉంటే చెప్పండి, ఇలా చేయకండి. 700 అండి. నాకు అసలు మైండ్ మొత్తం ఎలానో అనిపించింది. ఏంది అసలు వాళ్ళు చేసినందుకు 300 తీసుకున్నారు, 700 ఒక్క మనిషి మీద 1000 రూపీస్. ఇలా మోసం చేసుకుని తీసుకున్న పైసలు దేనికి ఉపయోగపడతాయండి మీకు కదా. ఇలా ఈ వీడియో మీకు ఎవరికన్నా ఒకరికి ఏదో ఒక టైంలో ఉపయోగపడుతుందని అయితే నేను ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నేను కొత్తగా శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. AS1208 collection అనే ఛానల్ అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్కి అయితే శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళైతే శారీస్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి. All over India free shipping అవైలబుల్గా ఉంది మన దగ్గర. చాలా రీజనబుల్ ప్రైజెస్, మీరు కంపేర్ చేసి చూడండి. బయట ప్రైజెస్ కంటే మన ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి. అండ్ మంచి టాక్ కూడా వస్తుంది. ఇప్పుడిప్పుడే కొంచెం పికప్ అయ్యే స్టేజ్లో ఉన్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Sanjanaswamy vlogsని కూడా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.